పెద్దలు భారతీయ జనతా పార్టీకి సంబంధించినంత వరకు పార్టీ భీష్మ పితామహులు లాంటి శ్రీ ఎల్కే అద్వానీ గారికి, లాల్ కృష్ణ అద్వానీ గారికి ఇవాళ భారతరత్న అందించడం అనేది ఇది ప్రతి ఒక్కరూ స్వాగతించదగ్గ విషయం. వారికి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు నేను తెలియజేస్తున్నాను. వారు వైస్ ప్రైమ్ మినిస్టర్గా ఉన్నటువంటి సందర్భంలో, ఉప ప్రధానిగా ఉన్నటువంటి సందర్భంలో వారు దేశానికి అందించినటువంటి సేవలు ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ గుర్తుంచుకుంటారు. అది మాత్రమే కాకుండా వారి యొక్క తెలివితేటలు కావచ్చు లేదా కలుపుగోలుతనం కావచ్చు, ప్రతి ఒక్కరిని కూడా ఆకర్షించేటువంటి విషయం. కనుక అటువంటి ఒక వారు రాజకీయ నేత అని చెప్పే కన్నా రాజనీతిజ్ఞుడు అని చెప్పి చెప్పడం సమంజసంగా ఉంటుంది అని చెప్పి భావిస్తూ వారికి ఈనాడు భారతరత్న ఇవ్వడం అనేది ప్రతి భారతీయుడు స్వాగతిస్తూ నేను వ్యక్తిగతంగా వారికి నా హృదయపూర్వక అభినందన తెలియజేస్తున్నాను.